హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం South India shopping mall అయితే ఉన్నాము. ఇవాళ స్పెషల్ సెక్షన్ ఏంటి అంటే కంప్లీట్ nightwear అండి. సమ్మర్లో ఎక్కువగా యూజ్ అయ్యేటువంటి నైటీస్, nightwear అంతా కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. సమ్మర్లో స్పెషల్గా మెన్షన్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇంటికాడ ఉన్నంతసేపు కూడా మోస్ట్లీ నైట్ వేర్తోనే ఉంటారు పిల్లలు కూడా. ఆ వాటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మీలో అందరూ కూడా వీడియోని చూస్తున్నారు, చూసిన వాళ్ళు అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, దానివల్ల మీకు వచ్చే నష్టం ఏమీ ఉండదు. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు చిన్న మోటివేషన్ అంతే. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
India shopping mall లో ఇవాళ మనం కంప్లీట్ గా nightwear చూద్దామండి. nightwear లో ఇప్పుడు కాటన్ సమ్మర్ సీజన్ కాబట్టి కంఫర్టబుల్ గా ఉండే నైట్ సూట్స్ కానివ్వండి, నైటీస్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అందులో మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి డిఫరెంట్ డిఫరెంట్ స్పన్ పాలిస్టర్ వరకు అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. అవి ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూసేద్దాం. సరే, మనకి నైటీలు ఎలా పడతాయి?
ఇంకా మనకి త్రీ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
త్రీ నైన్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
సిక్స్ హండ్రెడ్ వరకు.
మనకి కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. త్రీ నైన్టీ ఫైవ్ అనేది చాలా రీజనబుల్ కాస్ట్, ఎందుకంటే డైలీ వేర్ కి మనం ఎక్కువ యూజ్ చేసేది నైటీలు కాబట్టి.
నైట్
మినిమం మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెడితేనే క్వాలిటీ ఉంటాయండి. అలా క్వాలిటీ ఉన్నవి ఏంటంటే తొందరగా సింక్ అవ్వకుండా ఉంటాయి.
నైటీల మీద ఎన్ని జోకులు వేసినా ఇవి లేకపోతే ఒక రోజు కూడా గడిచేలా లేదండి సమ్మర్. ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ సైజెస్ కూడా అవైలబిలిటీ ఉందండి. సార్, మనకి సైజెస్ ఎలా వస్తాయి నైటీస్ లో?
ఎమ్ నుంచి మనకి ఫోర్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం.
నైటీస్ కూడా మనకి ఎం సైజ్ అంటే మీడియం సైజ్ నుంచి కూడా ఫోర్ ఎక్స్ వరకు అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి ఏ లైన్ టాప్స్ ఎలా వస్తాయి అలాగే మనం నడవడానికి ఫ్రీగా ఉండేలా కింద మనకి ఎడ్జ్కి వచ్చే వరకు కూడా ఎన్లార్జ్ అయింది అనమాట క్లాత్ అనేది.
అవును మేడం.
బాగుంది సార్. దీనిలో హైయెస్ట్ కాస్ట్ ఎంత వరకు ఉంటాయి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా. ఓకే, మనకి ఇది స్పన్ లో ఒక డిఫరెంట్ మోడల్ అండి. చిన్న చిన్న డిజైన్ తోటి చాలా నీట్ గా వచ్చింది. నేను చెప్పాను కదా చూడండి, కింద మనకి విడత వచ్చేసరికి చాలా వెడల్పు వచ్చింది. పైన టాప్ కి వెళ్ళే కొద్ది మనకి ఏ లైన్ టాప్ ఎలా వస్తుందో అలా వచ్చేసింది. కాబట్టి మనకు నడవడానికి ఫ్రీగా ఉంటుంది, అలాగని హెవీగా కనిపించకుండాను ఉంటుంది.
అవును మేడం.
ఇందులో మనకి ఇలా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఏవైనా మోడల్ కి జస్ట్ ఒకటి రెండు మీకు చూపించడానికి వేస్తున్నాం తప్ప మొత్తం షాప్ అంతా చూపించాలంటే మీకు చూడడానికి విసుగు రావాలి, మాకు చూపించడానికి విసుగు రావాలి, అంత స్టాక్ ఉంటుంది. వా, nighty బాగుంది సార్. పన్నే పన్ను కానీ చూడండి కంప్లీట్ గా ఇలా కేటలాగ్ లో ఇలా ఉంది డ్రెస్, ఇలా ఉంది nighty.
వన్
ఈ nighty ఎగ్జాక్ట్ అనమాట. సరే ఓపెన్ చేయండి ఇది. ఇవి ఎలా పడతాయండి?
ఇందులో మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి thirteen forty nine madam.
Fabric ఏంటి సార్ ఇది?
Fabric మ్యాటీస్ టైప్ వస్తుంది.
ఓకే ఓకే, అంటే స్పన్ లో కూడా ఇంకా డిఫరెంట్ గా ఉందండి. మనకి నేత అంటారు చూసారా, అది కూడా కనిపిస్తుంది బాగా దగ్గరగా.
మ్యాటీ స్టైల్.
మ్యాటీ స్టైల్. మనకి ఇందులో ఇచ్చిన డిజైన్ అంతా కూడా మనకి మ్యాటీ డిజైన్స్ ఎలా వస్తాయో ఒకప్పుడు వర్క్ చేసేవాళ్ళం కదా.
అల్ అల్పిన్ కాటన్ madam.
ఏంటండి?
అల్పిన్ కాటన్.
ఆల్పిన్ కాటన్. ఓకే, మనకి కాటన్ ఒకటి, స్పన్ ఒకటి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా నైటీలో. వాటితో పాటు ఆల్ఫైన్ అనేది ఇంకొక టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట.
అవును మేడం.
ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. వీటిల్లో ఇవి వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది.
అవును మేడం.
ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి చూడండి. మంచి డార్క్ కలర్స్ అనమాట. మనకి నైటీస్ అనేసరికి వైట్ కలర్ అవి వాడతారు కానీ క్లాస్ గా ఉంటాయని మాప్ కాగు. ఇలాంటివి అయితే అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా నీట్ గా ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా మనకి లెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటాయండి.
స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది Jaipur cotton madam.
Jaipur cotton five X అండి, ఫోర్ ఎక్స్ లా?
X L madam.
ఇది ఎక్సెల్?
X L
XL ఎంత సైజ్ ఉంటే ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఎంత ఉంటుంది సార్ ఈ లెక్కనే? నా ఫోన్ కెమెరాకి పట్టట్లేదు, సరిపోయింది. ఇది ఎక్సెల్ అంటే సైజు.
కోసం వాడుతుంది ఈ బ్రాండ్ అండి.
ఓకే ఓకే మంచి ఫ్రీ సైజ్ లో చాలా బాగుందండి. మనకి నెక్ ప్యాటర్న్ దగ్గర చూడండి, చాలా సింపుల్ గా చాలా నీట్ గా ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే cotton and fabric JP Jaipur cotton.
Jaipur cotton madam.
మనకి జైపూర్ కాటన్ లో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. ఓన్లీ మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
అవును మేడం.
ఇది స్పన్ అండి.
వన్ రియన్
ఓకే, డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది మాత్రమే చూడండి. ఇది కాటన్.
కాటన్.
ఓకే, కాటన్ లోను స్పన్ లోను డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా మనకి త్రీ హండ్రెడ్ నుంచి వస్తుంది madam starting price.
Three hundred నుంచి మనం నైటీస్ చూసాం కదండి, ఇప్పుడు నైట్ డ్రెస్లు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం.
Yes madam.
మెటీరియల్ ఏమొస్తుంది సార్ ఈ నైట్ డ్రెస్లు?
ఇది లైక్ లైక్రా మేడం.
స్పెషల్ గా నైట్ డ్రెస్లు అని అన్నారు, అందుకే నాకు ఎలా ఉంది.
ఇది లైక్రా
లైక్రా అంటే మనకి ఎక్కువగా సాగీగా ఉంటాయి.
సాగేది ఉంటుంది.
సేమ్ సిమిలర్ కలర్ లో ఫుల్ లెంత్ అండి. మనకి ఫుల్ లెంత్ ఉన్నాయి, త్రీ ఫోర్త్ ఉన్నాయి.
ఫుల్ లెంత్ మేడం.
లైక్రా మెటీరియల్ అంటే చాలా సాఫ్ట్ గా ఉంటాయి, అలాగే సాగుతాయి కూడా. ఇదిగో కంప్లీట్ గా క్యాటలాగ్ అనేది ఇలా ఉంది. సేమ్ డ్రెస్ అండి. సార్ ఇవి ఎలా పడతాయి మనకి? స్టార్టింగ్ ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఇది లెవెన్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ వస్తుంది madam. Two pieces అండి combo.
Eleven nine eleven ninety nine కి టూ పీస్ వస్తాయి, అంటే సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఒక పీస్ వచ్చేసి
Two pieces combo six hundred. Yes
మనకి సిక్స్ హండ్రెడ్ అండి పేరు వచ్చేసి ఇలాగా. ఇవి మనకి సార్ ఇది పెద్ద సైజా సేమ్ సైజా?
X L size ఉంది.
జూలియట్. ఓకే
మరి బ్రాండ్ వచ్చేసరికి సైజ్ ఇది ఎలా వస్తుంది.
ఓకే బ్రా ఒక్కొక్క బ్రాండ్ కి ఒక్కొక్క సైజ్ వస్తుందండి. మనకి ఫ్రీ సైజ్ కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇది మనకి త్రీ ఫోర్త్ ప్యాంట్ వస్తుంది. మనకి నైట్ డ్రెస్ లో త్రీ ఫోర్త్ ఉంది, ఫుల్ లెంత్ ఉన్నాయండి. రేట్స్ అయితే రీజనబుల్ గా ఉన్నాయి, ఎందుకంటే కాంబోలో మనకి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. ఇలా లైక్రా మెటీరియల్ తోటి టాప్ బాటమ్ వచ్చింది. Minimum eight hundred starting price ఉంటాయి. బట్ ఇక్కడ మనకి కాంబోస్ లో సిక్స్ హండ్రెడ్ కి దొరుకుతున్నాయండి. ఆఫర్స్ అనేవి గమనించండి. ఓకే, ఇందులో మనకి ప్రతి దాంట్లో కూడా different colour option, different designs. ఇది ఫుల్ లెంత్. ఓ దాంట్లో ఒకటైతే ఫుల్ లెంత్ ఉంటే ఒకటి వచ్చేసి మనకి half length. Sir only Lycra material different materials ఉన్నాయా?
డిఫరెంట్ మెటీరియల్ కూడా వస్తుంది madam.
Okay, wow, banian cloth.
బనియన్
Banian cloth లో కూడా చాలా చాలా సాఫ్ట్. బట్ వీటి దగ్గర ఒక చిన్న మైనస్ ఏంటంటే ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకుంటేనే ఈ షైనింగ్ ఇలా ఉంటాయి.
చెయ్యాలి మేడం. అవును మేడం. మిషన్లో వేయకూడదు, మిషన్లో వేయకూడదు
మిషన్ లో వేస్తే ఎన్నాళ్ళ మన్నమండి ఇవి. అసలు చాలా చాలా సాఫ్ట్ గా ఉంది.
దొరకవు మార్కెట్లో
అదే అండి దొర ఇందులో ఈ కలర్ లో మనకి కాటన్ లో వస్తాయి, కాటన్ ఫ్యాబ్రిక్ లో వస్తాయి.
అవును,
బట్ ఈ మెటీరియల్ లో అయితే ఇప్పటి వరకు చూడలేదండి Rajahmundryలో.
దొరకదు. ఇప్పుడు ఇది కొత్తగా స్టార్ట్ అయింది ఇప్పుడు లైక్. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్ సైజులు కూడా దొరకదు మనకి,
లైక్రా టీ షర్ట్స్ వచ్చినాయి కానీ సార్ ఇలా పేర్స్ రాలేదు, ఇవి కూడా పేర్స్ రాలేదు.
రాలేదు. ఈ మ్యాగీ ఎక్కువ జిమ్ వేసే వాళ్ళు, జిమ్ చేసే వాళ్ళకి ఎక్కువ వాడతారు.
అవును,
నెక్స్ట్ వచ్చి సమ్మర్ వేర్ స్పెషల్ ఆఫర్ మేడం,
జిమ్ చేసే వాళ్ళకి కానీ స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి కానీ బాగుంటాయండి సార్. ఇవి ఇది ఎలా పడుతుందండి పేరు మనకి ఈ సెట్? కంప్లీట్ బనియన్ క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంది.
పద్నాలుగు పద్నాలుగు తొంభై తొమ్మిది madam, fourteen ninety nine.
Fourteen ninety nine. Okay ఏంటి సార్ మళ్ళీ చెప్పు.
Eleven ninety ఫైవ్కి త్రీ పీసెస్ సెట్ అండి, three pieces set four hundred పడుతుంది.
లెవెన్ నైన్టీ నైన్కి త్రీ పీసా అంటే మూడు ఫోర్ హండ్రెడ్ పడుతుంది ఒకటి. ఒకసారి ఓపెన్ చేయండి సార్.
ఇందులో కూడా మనకి ఎస్ సైజ్ నుంచి అవైలబుల్ ఉంటుంది మేడం సైజెస్,
ఓకే, ఎస్ నుంచి సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ వరకు ఉంటాయండి. ఇవి కూడా మనకి కాంబో ఆఫర్ లో ఉన్నాయి. వావ్, ఓకే, ఎక్సలెంట్ ఉంది.
స్పెషల్ కౌంటర్ వస్తుంది ఇది.
ఇవి మనకి ఆఫర్ లో ఉన్నాయండి కాంబోలో. త్రీ పీస్ వచ్చేసి ఎంత పడుతుంది sir?
Eleven ninety five three pieces madam, three sets.
Eleven ninety five only. ఇలా సెట్ వచ్చేసి కంప్లీట్ ఫుల్ పాయింట్ సెట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి.
అవును మేడం,
ఇవి కాంబోస్ లో ఉన్నాయి సార్.
ఇది కాంబోలో వస్తుంది madam, shirt type
Okay, shirt pant full pant.
combo అంటే మనకి Full set అండి.
ఓకే,
ఇది సెట్ వచ్చేసి మనకి పదహారు తొంభై తొమ్మిదికి టూ పీసెస్ త్రీ
పదహారు తొంభై తొమ్మిది అంటే పదిహేడు వందలు. అందులో హాఫ్ రేట్ అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉంది. రెండు కలిపి మనకి పదహారు తొంభై తొమ్మిది పడుతుంది అంటే సెవెన్ హండ్రెడ్ కి టూ పీసెస్ అయితే వచ్చేస్తాయి.
seven hundred సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, సెవెన్ హండ్రెడ్ పడుతుంది ఒక పీస్. లెవెన్ నైన్టీ ఫైవ్ కి.
త్రీ పీసెస్ సెట్ ఆఫర్ ఉన్నది.
ఓకే
అక్కడ నుంచి మనకి two thousand two hundred two pieces set వరకు ఆఫర్ ఉంది.
ఓకే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇందాక చూసాం కదండి, ఆ త్రీ పీస్ సెట్లు కూడా ఉన్నాయని ఒకటే చూపించాం కాబట్టి దానికి ఇంకా మోడల్స్ ఎలా ఉంటాయని చూపిస్తున్నాము. ఇందులో ఫుల్ లెంత్ మనకి త్రీ ఫోర్త్ ఏదైనా ఉండొచ్చు.
త్రీ ఫోర్త్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం, ఆల్ సైజెస్ మేడం.
అన్ని సైజెస్ అన్ని వయసుల వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. ఇవి మోడల్స్ అన్నమాట. అన్ని ఓపెన్ చేయక్కర్లేకుండా కొన్ని మోడల్స్ చూపిస్తున్నాము, క్యాటలాగ్స్ అన్ని. ఈ డ్రెస్సెస్ అన్ని కూడా మనకి three pieces eleven ninety nine కి వస్తాయి. అంటే ట్వెల్వ్ హండ్రెడ్ కి.
ఇది summer స్పెషల్ మేడం, స్పెషల్ కౌంటర్ మీద వస్తుంది madam.
Okay, special counter మీద వస్తాయి. సమ్మర్ స్పెషల్ అండి. ఓన్లీ మనకి ఇలా ఇలా తీసుకుంటే పేరు వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది.
Yes madam.
మనకి nightwear లో మిక్స్ అండ్ మ్యాచ్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఒకసారి ఎలా ఉన్నాయో చూసేద్దాము. మనకి కాలర్స్ లో కూడా టూ పీసెస్ కలిపి మనకి కాంబోస్ లో ఉన్నాయి అన్నాం కదండి, అవి అనమాట. ఫ్యాబ్రిక్ ప్యూర్ satin అండి.
Satin satin silk madam.
అంటే అన్ని రకాలు వాడే వాళ్ళు ఉంటారు కాబట్టి కంప్లీట్ గా స్ట్రైట్ కట్ లో ప్యూర్ సాటిన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది. బాగుంది సార్. ఇవన్నీ ఇవి మనకి కాంబోస్ లో వస్తాయి. రెండు పీసులు కలిపి ఎంత? Seventeen hundred.
ఇది ప్రైస్ వచ్చేసి స్పెషల్ ఆఫర్ మేడం, పదహారు తొంభై ఐదుకి రెండు పీసులు అండి, టూ పీసెస్ అండి.
ఓకే, అదే సెవెంటీన్ హండ్రెడ్ కి టూ పీసెస్. మనకి ఇప్పటి వరకు పేర్స్ చూసాం కదా, బట్ మిక్స్ అండ్ మ్యాచ్ లో కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. డ్రెస్సెస్ మనకి అంటే టాప్స్ విడిగా బాటమ్స్ విడిగా ఉంటాయి కదా, తీసుకోవచ్చు. అలా ఇలా మనకి బాటమ్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
దీనికి మనం నచ్చిన టాప్స్ కూడా అవైలబిలిటీ ఇక్కడే ఉంటాయండి. కావాలి కావాలంటే మనం అలా సెలెక్ట్ చేసుకుని పేరప్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం. ఇది లైక్రా ఫ్యాబ్రిక్ వస్తుంది, gym western
okay okay Lycra fabric అండి. మీకు మీకు డిజైన్స్ చూస్తుంటే తెలుస్తుంది చూడండి. ఇలా మనకి నెట్టెడ్, మనకి ప్లెయిన్ గా కనిపించేది ఇలా ప్రతి దాంట్లో కూడా నెట్ ఫినిషింగ్ ఏంటంటే మనకి లుక్ వేసుకున్నప్పుడు బాగా క్లాసీగా తెలుస్తాయండి ఇలాంటివి. ఓకే, ఇది చూడండి, ఇలా మన నెట్ ఫినిషింగ్ ఇలా వేసుకున్నప్పుడు తెలుస్తుంది అనమాట. ఇదంతా కూడా లైక్రా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ మీద మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో మనకి ప్యాంట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. దీనికి కావాల్సిన టాప్స్ కూడా ఇక్కడే మనకి అవైలబుల్ గా దొరుకుతాయి. అవి కూడా ఒకసారి చూసేద్దాం ఎలా ఉన్నాయో. వావ్, మనకి బీచ్ స్టైల్ ఇవన్నీ కూడా డిజైన్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, మనకి ఈ సమ్మర్ కి చాలా యాప్టిక్ గా ఉన్నాయి అనమాట. చాలా యాప్ట్ గా ఉన్నాయండి. ఇవి వాడితే ఇంకా సమ్మర్ అంతా కూడా ఇంకా వేరే డ్రెస్సెస్ వాడక్కర్లేదు. మంచి grey colour, ash colours, mustard, మంచి మంచి కలర్స్. ఇందులో మేము కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. ప్రతి దాంట్లోనూ కూడా హెవీగా కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి.
track pants.
Track pants మనకి ట్రాక్ లైక్రాలో ఉంది అండి. ట్రాక్ ప్యాంట్స్ లో కూడా ప్యాంట్స్ లో కూడా డిఫరెంట్ మెటీరియల్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంది మనకి. ఇవన్నిటి కూడా మనం పేరప్ కూడా చేసుకుని మన డ్రెస్సెస్ తీసుకోవచ్చు.
డిప్పింగ్
ఓకే ఓకే మనకి ఈ ప్యాంట్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. మనకి లైక్రా చూసాం కదా ముందు, తర్వాత నార్మల్ గా ట్రాక్స్ చూసాం. ఈ ట్రాక్స్ లో కూడా ఇది గ్రిప్ అన్నమాట. ఇది యాంటీ గ్రిప్. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్, యాంకిల్ లెంత్ వస్తుంది, ఫ్లోరల్ కూడా వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
Cost ఎంత పడుతుంది?
ప్లాజోస్ అన్ని three piece triple five పడుతుంది.
Okay, three piece triple five.
Summer special rayon material బాగుంటుంది.
మనకి ప్యూర్ రేయన్ మెటీరియల్ లో ఇలా ఫ్లోరల్ టైప్ డిజైనర్ వేర్ లో మనకి త్రీ పీస్ మనకి ప్లాజోస్ వచ్చినాయండి. ఇవన్నీ కూడా మనం nightwear వాడుకోవచ్చు, నచ్చితే ఎలా అయినా వాడేసుకోవచ్చు అనుకోండి మన లేడీస్. ఈ పీస్ ఎలా పడుతుంది సార్?
ఇందులోనే కాటన్ ఐటమ్ కూడా ఉంది, straight cut
cotton, జైపూర్
ఈ
same
కాటన్లోనే
జైపూర్ కాటన్. ఇవన్నీ కూడా సేమ్ కాస్ట్ లో ఉన్నాయి sir.
same cost triple five three.
Three piece triple five. చూడండి, ఇవన్నీ కూడా త్రీ పీస్ త్రిబుల్ ఫైవ్ అండి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉన్నాయి. Not only rayon అని కాదు, రేయన్ ఉంది, కాటన్ ఉంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ ఫైవ్ హండ్రెడ్ అంతే. ఓకే, ఇందులో ఈ టైప్ ఆఫ్ మనకి హుడీస్ టైప్ ఎలా వస్తాయండి, అలా మన sweater type, wow, pure velvet అండి.
వెల్వెట్ మేడం, కాటన్ చాలా స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే, టాప్ బాటమ్ కూడానా?
అవును మేడం.
మనకి ప్యూర్ వెల్వెట్ లో కాటన్ అండి. ఇదంతా కూడా మనకి జిమ్స్ కి అలాంటి బయట వెళ్ళడానికి స్పోర్ట్స్ అలాంటప్పుడు చాలా బాగుంటాయి.
Yes madam.
But ఈ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే అందరూ ఇష్టపడి ఇష్టపడి ఒకసారి కడితే మాత్రం మళ్ళీ వదలరు అనమాట, అంత క్లాసీగా ఉంటాయి.
ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఇంటి జరిగే ఎలాంటి శుభకార్యాలకైనా బట్టల్ని ఒకేసారి పేమెంట్ చేయకుండా ఈఎంఐలో కూడా South India shopping mall purchase చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.